Hi friends, welcome to my channel M food. ఈరోజు మనం వీడియోలో గోధుమ పిండి హల్వా ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా మనం టేస్టీగా గోధుమ పిండితో హల్వా అయితే రెడీ చేసుకోవచ్చండి. ఎలా చేయాలనేది ప్రాసెస్ని అయితే సింపుల్గా ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులోకి నేను ఒక చిన్న కప్ నిండా గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఈ గోధుమ పిండిని దోరగా వేగనివ్వండి. ఈ గోధుమ పిండి కాస్త కలర్ మారి గోధుమ పిండి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు మనం ఈ గోధుమ పిండి అయితే వేగనివ్వాలండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే గోధుమ పిండి అనేది త్వరగా మాడిపోతుందండి. అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వండి. ఇప్పుడైతే మనకి గోధుమ పిండి అయితే వేగింది. ఇంత వేగితే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఇందులోకి నెయ్యి అయితే ఒక కప్తో యాడ్ చేస్తున్నాను. మనం దేంతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్తో నెయ్యి కూడా తీసుకోవాలండి. ఒకేసారి నెయ్యి మొత్తం వేసుకోకుండా ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి అనేది వేసుకుంటున్నాను. నెయ్యి వేసాక అంతా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన మరొక స్టవ్ మీద ఒక గిన్నె అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను 2 కప్పుల వరకు నీళ్ళు అనేది పోసుకుంటున్నానండి. ఒక కప్పు గోధుమ పిండికి 2 కప్పుల నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ నీళ్ళని బాగా మరగనివ్వండి. ఇక్కడ మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత గోధుమ పిండిని నెయ్యి మరుగుతున్న వాటర్ అనేది మనం వేసుకోవాలండి. ఒకేసారి వేసుకోకుండా నీళ్లు కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇంకొద్దిగా వాటర్ అనేది మరొకసారి వేసుకుందామండి. ఇదే విధంగా నీళ్లు మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. గ్యాస్ని అయితే సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయండి. ఇప్పుడైతే నీళ్లు మొత్తం వేసుకున్నానండి. మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇందులోకి నేను బెల్లం యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం అంతా బాగా కరిగిందండి. ఇప్పుడు బెల్లం ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే నేను 1 టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా హాఫ్ కప్ నెయ్యి అలాగే పెట్టాం కదా, ఆ నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి నెయ్యి అనేది పైకి తేలేంత వరకు మనం ఈ గోధుమ పిండి అయితే ఉడకనివ్వాలండి. అంతవరకు సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ వేగనివ్వండి. ఈ విధంగా అయితే మనకి నెయ్యి అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనకి halwa రెడీ అయిపోయింది. ఫైనల్గా దించే ముందు డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నానండి. బాదామి ఇంకా జీడిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు మనం త్వరగా చేసుకొని ఈ గోధుమ పిండి హల్వా అయితే తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.